అసలు యేసు జన్మ గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఎందుకు అని అంటే ప్రపంచంలో చాలా కొద్ది మందికి మాత్రమే ఉన్నటువంటి, అంటే వేరే మతాల్లో కూడా కంపేర్ చేస్తే తల్లిదండ్రుల సంపర్కం ద్వారా కాకుండా కన్యకి పుట్టాడు, దీన్ని బాగా హైలైట్ చేస్తూ వేరే మతాల్లో అలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కేవలం మా మతంలోనే మా యేసు ఒక్కడే ప్రపంచంలో అలా కన్యకి పుట్టాడు అని మా మతంలో ఉంది, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు అని మాట్లాడుతూ ఉంటారు. సరే, ఇప్పుడు ఆ అంశం గురించి మనం మాట్లాడితే అసలు నిజంగా యేసు కన్యకి పుట్టాడా, లేకపోతే లోకం అంతటినీ రక్షించడానికి పుట్టాడా? అసలు ఆయన జన్మ యొక్క ఉద్దేశం ఏంటి, ఏ విధంగా జన్మ జరిగింది అనేది మనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త ఒకటో అధ్యాయంలోకి వెళ్తే, లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ముప్పై రెండవ వచనం ఇరవై ఆరు నుంచి చదువుతున్నాను. ఆరో నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఇక్కడ దావీదు వంశస్థుడైన అనే పదాన్ని అండర్లైన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇస్రాయేల్ రక్షకుడు దావీదు వంశంలో పుడతాడు అని చెప్పి ఒక ప్రవచనం ఉంది వాళ్ళకి. అందుకని ఇక్కడ దావీదు వంశస్థుడైన యోసేపు అని మెన్షన్ చేశారు. ఇది అండర్లైన్ చేసుకోండి. ఆ యోసేపుకి ప్రదానం చేయబడిందంట. ప్రదానం అంటే బైబిల్లో పెళ్ళి. ఆ పెళ్లి చేయబడినటువంటి కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక యొద్దకు పంపబడి పెళ్లి చేయబడింది కానీ కన్యకగానే ఉందంట. ఇది కూడా అంటే మనకి రిజిస్టర్ అవ్వడానికి వాళ్ళు నోట్స్ ఇస్తున్నారనమాట. ప్రదానం చేయబడింది కానీ కన్యకగానే ఉంది ఆవిడ, అంటే కలవలేదు. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనగా దూత, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యం అంతములేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఇంతవరకు ఈ వచనాల్లో ఏం చెప్తున్నాడు? దేవదూత వచ్చి ఆయన చెప్పినటువంటి విషయాల్లో ఆయన గొప్పవాడు అవుతాడు, సర్వోన్నతుడు కుమారుడు అంటారు. ప్రభు అయిన దేవుడు అంటే పైన ఉన్నటువంటి దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. అంటే బైబిల్లో తాత ముత్తాతలను కూడా తండ్రిగా సంబోధిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన తాత ముత్తాతల్లో ఒకడైనటువంటి దావీదు సింహాసనాన్ని ఆ గొప్పవాడైనటువంటి కొడుక్కిస్తాడు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే దావీదు సింహాసనం అనేది భూలోకంలో ఉందా, పరలోకంలో ఉందా? దావీదు సింహాసనమే కదా ఆయనకి ఇచ్చేది.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే యేసు యేసు కూడా చివరిలో చెప్తాడు, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు అని. అసలు మొదటి అధ్యాయంలోనే ఈ లోక సంబంధమైందనే ఉంది దేవదూత చెప్పిన చెప్పినప్పుడే. దావీదు సింహాసనం ఈ లోకం కాదా? ఇది గుర్తుపెట్టుకోండి. దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడు.
ప్రదానం చేయబడిన అన్నటువంటి దాన్ని పెళ్ళైనా అని చెప్పాడు. అంటే ప్రధానానికి పెళ్ళికి తేడా తెలీదా కరుణాకర్ గారు అన్నది మీరు నాకు చెప్పాలి. ప్రధానం అంటే నిశ్చితార్థం అంటాం కదా మనం భారతదేశం నిశ్చితార్థం చేస్తాం. నిశ్చితార్థానికి పెళ్లికి మధ్య చాలా దూరం ఉంటుంది. అయితే యూదుల కల్చర్లో ఏం చేస్తారు అంటే ఒక స్త్రీని ప్రదానం చేసిన తర్వాత బిట్ ఏమంటారు నిశ్చితార్థం అయిపోయిన తర్వాత పురుషుడు తాను సొంతగా సంపాదించి తనను పోషించగలడు అనేంతవరకు తనని పెళ్లి భార్యగా ఎవరు ఇద్దరు కలిసి ఉండరు. అంతవరకు ఈవిడ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది, ఆయన వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఒకవేళ వాళ్ళు పెళ్ళి అయి ఉంటే, పెళ్ళైన తర్వాత కనుక ఇదంతా జరిగి ఉంటే కనుక నేను కన్యకును అనాల్సిన అవసరం లేదు, నేను పురుషుని ఎరుగని దాననే అనాల్సిన అవసరం లేదు. దాన్ని మీరు చాలా వ్యంగ్యంగా వక్రీకరించారు. అది బాధాకరమైన విషయం. ఎందుకంటే బైబిల్ను కోట్ చేస్తున్నప్పుడు కొంచెం గౌరవాన్ని కూడా పాటిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ప్రధానం అంటే పెళ్ళి కాదు అని చెప్పారు. బైబిల్లో కొన్ని రకాల పెళ్ళిళ్ళు ఉన్నాయి. అందుట్లో రిబ్కాని ఇస్సాకు చెయ్యి పట్టుకుని తన తల్లి గుడారంలో తీసుకుపోతే అతడు అట్లు ఆమెను పరిగ్రహింపగా అని ఉంది. అంటే చెయ్యి పట్టుకుని గుడారంలో తీసుకుపోవడం కూడా ఒక రకమైన పద్ధతి, పెళ్ళి అని కూడా అక్కడ అర్థం వస్తుంది. సరే, ఒకసారి ద్వితీయోపదేశకాండం ఇరవయో అధ్యాయం ఏడో ఏడో వచనంలోకి వెళ్దాం. ఇరవయో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ఏడు. ఒకడు స్త్రీని ప్రదానం చేసుకుని ఆమెను ఇంకను పరిగ్రహింపక మునిపే యుద్ధములో చనిపోయిన ఎడల. ప్రదానం చేసుకుని అంటే పెళ్లి చేసుకుని, పరిగ్రహింపక మునిపే అంటే ఆమెను పొందక మునిపే యుద్ధంలో చనిపోయిన ఎడల అని ఉంది. అప్పుడు సరే దానికి ఏం చేయాలో అక్కడ చెప్పాడు. అలాగే ఇరవై ఎనిమిదో
రెఫర్ రెఫరెన్స్ రెఫరెన్స్ చెప్పండి.
ఇరవయో అధ్యాయం ఏడో వచనం.
ఓకే,
ఇక్కడ పరిగ్రహించుట అంటే సెక్స్ అనే అర్థంలో చెప్పాడు. కావాలంటే చూడండి, ఒకడు స్త్రీని ప్రదానము చేసుకుని ఆమెను ఇంకను పరిగ్రహింపక మునిపే, ఆమెను పొందక మునిపే యుద్ధంలో చనిపోయిన ఎడల వేరొకడు ఆమెను పరిగ్రహించును, ఇంకొకడు ఆమెను పొందుతాడు.
ఓకే,
కాబట్టి అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చును, భార్యతో కలిసి కొన్నాళ్ళు కూడి తర్వాత యుద్ధానికి రావచ్చు అని చెప్తాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనం చూడండి. స్త్రీని ప్రదానం చేసుకుందువు కానీ వేరొకడు ఆమెను కూడును. నువ్వు స్త్రీని పెళ్లి చేసుకుంటావు కానీ ఇంకొకడు ఆమెతో సెక్స్ చేస్తాడు, శోభనం చేసుకుంటాడు. అంటే పెళ్లి శోభనం రెండే కదా, రెండు స్టెప్లే కదా ఉంది. ప్రదానం చేసుకుని మళ్ళీ పెళ్లి కదనా, మధ్యలో ఇంక పెళ్లి ఎక్కడ ఉంది, లేదు కదా. మత్తయి సువార్తలకు రెండు మళ్ళీ ఒకసారి, మత్తయి ఒకటి పద్దెనిమిది. ప్రధానం అంటే నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ వీళ్ళు కల్పించారు, బైబిల్ అట్లా లేదు.
ఒకటి పద్దెనిమిది, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు, ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు, ప్రదానం చేయబడిన తర్వాత పెళ్లి కాకముందు అనొచ్చుగా, అది పెళ్లి కాకపోతే అంటే ప్రధానం అంటే పెళ్ళే, పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళు ఇంకా కలవలేదు, వాళ్ళకి శోభనం అవ్వలేదు. వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. ఇక్కడ మీకు ప్రధానానికి పెళ్ళి సెక్స్కి శోభనానికి మధ్య పెళ్ళి అనేది లేదు ఎక్కడ. కాబట్టి ఇక్కడ మత్తయి సువార్తలో మీరు మొదటి అధ్యాయం చదువుకున్నా మీకు అర్థమైపోద్ది. అయితే ఇప్పుడు ఇంతకుముందు ఒక వెర్షన్ చెప్పా కదా, మరియా పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి అయ్యయ్యో నేను పురుషుడిని ఎరగలేదు, నాకు ఎట్లా గర్భం వస్తుందని చెప్పి ఆవిడ చెప్పింది. ఇక్కడ యోసేపుకి అర్థమైందంట. ఈ పద్దెనిమిదవ వచనం నుంచి కంటిన్యూ చేస్తే, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయ్యింది. కానీ ఈయనకేమర్థమైంది, ఈవిడ గర్భవతి అని అర్థమైంది. ఆమెను అవమానపరచనొల్లక అంటే ఈ విషయాన్ని బయటపెట్టి రచ్చ చేసి ఆమెను అవమానపరచడం ఇష్టం లేక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. యోసేపుకి ఈమె గర్భవతి అని ఎలా తెలిసింది అసలు? మరియా వెళ్ళి నేను గర్భవతిని అని చెప్పి యోసేపుకి చెప్పినట్లుగా లేదు. అంటే ఆమె గర్భం పెరిగిందా, నాలుగో నెలలో ఐదో నెలలో తెలిసిందా? దానికి ఆస్కారం ప్రదానం చేయబడిన తర్వాత నాలుగు నెలలు ఐదు నెలలు కలవకుండా ఉండరు అంటే అన్ని నెలలు కలవకుండా ఉన్నాడా యోసేపు? లేదా తను కలవటానికి ముందే ఆవిడ గర్భవతి అని చెప్పి ఋతుక్రమం ఆగిపోయిందా? ఎలా తెలిసింది యోసేపుకి? ఆమెను అవప అవమానపరచునల్లక రహస్యముగా ఆమెను ఉడనాడ ఉద్దేశించెను. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే ఆమె భర్త నీతిమంతుడై ఉండి, ఇప్పుడు ఒక స్త్రీ తప్పు చేస్తే బైబిల్ దేవుడు ఏం చెప్పాడు? ఆమెను తీసుకెళ్ళి పంపించేయమన్నాడు. అది బైబిల్ దేవుడి ఆజ్ఞ, పరిత్యాగ పత్రిక రాసిచ్చి పంపించేయమన్నాడు. బైబిల్ దేవుడి ఆజ్ఞను ఫాలో అయినట్లే విడనాడం విడనాడాలని యోసేపు నిర్ణయించుకుంటే నీతిమంతుడే. కానీ ఆమెను అవమానపరచడం లేక, బయటికి చెప్పడం ఇష్టం లేక, లేకపోతే ఆమె రాళ్లతో కొట్టించడం ఇష్టం లేక, బైబిల్ దేవుడు రెండు మూడు రకాలు చెప్పాడు. ఆమె తప్పు చేస్తే కన్య కన్య కాదని తెలిస్తే పెళ్లి చేసుకున్న తర్వాత తండ్రి ఇంటికి తీసుకుపోయి రాళ్లతో చావు కొట్టించమన్నాడు. యోసేపు ఏం చేయాలి? రాళ్లతో చావు కొట్టించాలి మరీని. అప్పటికి ఇంకా పాత నిబంధన అప్పుడు మీ లెక్క ప్రకారం అమల్లోనే ఉంది కదా, యేసు రాలేదు కదా, ధర్మశాస్త్రం అమల్లోనే ఉంది. అసలు యేసు వచ్చినా కూడా ధర్మశాస్త్రం అమలైద్ది యూదులకి. కాబట్టి యోసేపు నీతిమంతుడంటే ఏం చేయాలి? మరీని తీసుకెళ్ళి రాళ్లతో చావు కొట్టించాలి. కానీ ఇక్కడ ఏమంటున్నారు? నీతిమంతుడు అయ్యిండి ఆమెను అవమానపరచనల్లక అంటే బైబిల్ దేవుడు ధర్మశాస్త్రాన్ని ఆజ్ఞలు ధిక్కరిస్తే యోసు యోసేపు నీతిమంతుడు అయిపోయాడు. ఇంతకుముందు నేను చెప్పిన దానికి సమాధానం అయితే మరి ప్రధానం అంటే పెళ్లి కాదన్నారు. ఇక్కడ క్లియర్గా ఆ ప్రదానం చేసుకున్న తర్వాత వారు ఏకము కాక మునుపు అని ఉంది. ప్రధానం అంటే పెళ్లి అని కూడా నేను ద్వితీయోపదేశం రెండు మూడు రెఫరెన్స్లు చూపించాను. మరి ఇది ప్రధానం అంటే పెళ్లి కాదు కాబట్టి మరీ మాట్లాడిందంటే తప్పు లేదని అన్నారు ఇంతకుముందు. ఈ పెళ్ళి అని తేలిపోయింది కాబట్టి మరీ మాట్లాడింది తప్పే కదా. ఇప్పుడు ఆయన లాజిక్ ప్రకారం. ఇప్పుడు నిజంగా ఆయన చెప్పినట్లుగా ప్రధానం అంటే పెళ్లి కాకపోతే మరీ మాట్లాడిన దాంట్లో తప్పులేదు. ఇప్పుడు ప్రధానం అంటే పెళ్ళి అని తేలిపోయింది అంటే మరీ విచిత్రంగా మాట్లాడిందనే కదా. నా నా ఆర్గ్యుమెంట్ కరెక్టే కదా.
ప్రదానం చేయబడ్డము, పరిగ్రహించడం ఇవన్నీ మాట్లాడారు కదా. నేను అందుకే చెప్పాను, హెబ్రీ కల్చర్లోనికి వెళ్తే వాళ్ళు పుట్టిన వెంటనే లేదా ఆడబిడ్డ పుట్టిన వెంటనే లేకపోతే బంధువులు వాళ్ళ వాళ్ళ సర్కిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పలానా వ్యక్తికి అనేటువంటి ప్రదానం చేసుకోవడము అలాంటి ఒకటి చేసుకుంటారు వాళ్ళు జ్యూస్ కల్చర్లో. అలా చేసుకున్నప్పుడు వాళ్ళకు పదమూడు సంవత్సరాలు వచ్చేప్పుడు మరొకసారి కన్ఫర్మ్ చేసుకుంటారు, దాన్ని మరొకసారి కన్ఫర్మ్ చేసుకుంటారు ఆ వయసు వచ్చేటప్పటికి. తర్వాత ఏం చేస్తారు అంటే ఎప్పుడైతే ప్రదానం చేయబడ్డారో ఇక వీళ్ళిద్దరు భార్యాభర్తలాగే సమాజంలో చలామణిలో ఉంటారు, కానీ ఒక ఇంటిలో ఉండరు. ఈవిడ పుట్టినింట్లో ఉంటుంది, ఆయన వాళ్ళ ఇంట్లో ఉంటాడు. అయితే ఎప్పుడు వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తారు అంటే ఆ వ్యక్తి ఈ ప్రదానం చేయబడినటువంటి స్త్రీని తాను పోషించగలడు అనేటువంటి నిరూపణ జరిగేంతవరకు ఆయన ఏ పని చేస్తాడు, పొలం పని చేస్తాడు, కుమ్మరి పని చేస్తాడు, ఏదో పని చేస్తాడు, మొత్తానికి అది పని చేసి నేను నేను పోషించగలను అన్నప్పుడు అప్పుడు వచ్చి తనని పెళ్లి రూపేణ తీసుకుని వెళ్తాడు. అప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు. ఇది జూయిష్ కల్చర్. ఇది మీరు ఒకసారి స్టడీ చేయండి. అది నేను చెప్పాను ఏంటంటే ప్రదానం చేయబడ్డం అంటే అక్కడ నిశ్చితార్థానికి సంబంధించి అంటే పదమూడు సంవత్సరాలప్పుడు మరొకసారి కన్ఫర్మేషన్ చేసుకున్నారు. అంతేగాని వాళ్ళు ఏది పెళ్ళయింది ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే ఇంట్లో ఉంటే కనుక ఇప్పుడు ఆవిడని ఎలా వదిలిపెట్టాలని ఈయనేంటి అనుకోవడం, ఆయన వేరే దగ్గర ఉన్నాడు, ఈవిడ వేరే దగ్గర ఉంది, ఇక్కడ కల్లో దేవదూత కనిపించి ఇంత మాట్లాడుతుంది. కాబట్టి ఇంత చిన్న విషయం, వేరు వేరుగా ఉన్నారు. ఈవిడ ఎక్కడుంది, గర్భవతి ఎక్కడుంది, అక్కడ ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. ఇదంతా మనం ముందు చూస్తాం కదా, లూకా సువార్తలు చూస్తాం కదా. కాకపోతే ఇక్కడ ఒకవేళ మరియమ్మకు యేసు యోసేపుకి ఎదురు పెళ్ళైంది అనుకోండి, పెళ్ళైన ఆ మొదటి రోజు రెండో రోజు కలుస్తారు కదా, వాళ్ళేమి అలా దూరంగా ఉండరు కదా. కాబట్టి ఇంత చిన్న విషయం నేను అందుకే చెప్పాను, Hebrew culture Hebrew culture mention చేస్తాను, మీరు మాత్రం ఒప్పుకోలేదు. తర్వాత యోసేపు నీతిమంతుడైతే ఆమెను రాళ్లతో కూడా చంపించాలి కదా అని అంటారు. పాత నిబంధన మీరు బాగా చదివితే హోషేయ గ్రంథంలో హోషేయతో దేవుడు ఏమంటాడు, వెళ్ళి గోమెరును పెళ్లి చేసుకో, వ్యభిచారం చేస్తున్నటువంటి ఒక స్త్రీని పెళ్లి చేసుకుని వ్యభిచారం మందు పుట్టినటువంటి పిల్లల్ని తీసుకొని చెప్తాడు. ఎందుకని గోమెను పెళ్లి చేసుకోమన్నాడు? రాళ్ళతో కూడా చంపొచ్చు కదా. ఇకపోతే నయస్సోను అనేటువంటి వ్యక్తి ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? రాహాబును పెళ్లి చేసుకున్నాడు. రాహాబు ఏం పని చేస్తుంది? తను తను వ్యభిచారం చేస్తూ ఉంది. కాబట్టి ఏంటంటే పాత నిబంధనలోనే వ్యభిచ అక్కడ ఇంకో మాట మీకు చెప్పాలి. మనం సంఖ్యాకాండం ఐదవ అధ్యాయంలో ఒకడు తన భార్య విషయమై రోషం వస్తే ప్రత్యక్ష గుడారాన్ని తీసుకుని రావాలి. అప్పుడు అక్కడ నీళ్ళు దాపించడం ఇదంతా జరుగుతుంది, కడుపు పోవడం, నడుము పడిపోవడం. ఎప్పుడు రోషం వస్తే. లేదు పెద్ద మనసు చేసుకొని నేను క్షమిస్తాను, తన్ను ఉంచుకుంటాను, తను నేను భరించగలుగుతాను, తను ప్రేమిస్తాను అంటే అప్పుడు కండిషన్ కాదు అది. రోషం వస్తే, రోషం విషయమైన నైవేద్యము అనే మాట అక్కడ రాయబడింది, రోషం వస్తే. కాబట్టి బైబిల్ చదివేటప్పుడు ఆ పదాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరిని రాళ్ళతో కూడా చంపాలి అన్నది కాదు, వాళ్ళు కనిపించినప్పుడు రాళ్ళతో కూడా చంపాలి, బయటపడినప్పుడు రాళ్ళతో కూడా చంపాలి, అలా చెడుతనాన్ని తీసివేయాలి. అలా కాకుండా తను వ్యభిచారం చేసింది అని తనకు తెలిసినప్పుడు, తనకు రోషం వస్తే తీసుకొని వచ్చి ఇక్కడ అప్పగించాలి. ఒకవేళ లేదు నేను క్షమిస్తాను తనని, ఏ పరిస్థితుల్లో జరిగింది అన్నది కనుక ఉంటే కనుక ఇక్కడ నీతిమంతుడైన యోసేపు ప్రవర్తించినట్టుగా ఇది నీతిమంతుడైనటువంటి యోసేపు ప్రవర్తన. కాబట్టి బైబిల్ అయిన సందర్భాలను ఎందుకు వాటిని వదిలిపెట్టేశారు?
హెబ్రూ కల్చర్లో ప్రదానం చేసుకుంటారు కానీ కన్ఫర్మ్ చేసుకుంటారు, అసలు ఎక్కడన్నా ఉందా? సరే, ఇప్పుడు ప్రధాన ఒకసారి మత్తయి సువార్తలోకి వెళ్దాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు అని ఉంది. వాళ్ళకు పెళ్లి కాక మునుపు ఉందా అని అడిగాను నేను, ఆయన దానికి సమాధానం చెప్పలేదు. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమె భర్త అని అన్నారు. ఇక్కడ పెళ్లి కాకుండా భర్త ఎలా అయ్యాడు? క్లియర్గా ఒక ఒక వాక్యం కాస్త శ్రద్ధ పెట్టి చదువుకుంటే అర్థమైపోద్ది కదా. ఆమె భర్త అయినా అని ఉంది, పెళ్లి కాకుండా భర్త ఎలా అయ్యాడు? ప్రధానం కాక ప్రధానం అంటే పెళ్లి కాకపోతే వారు ఏకము కాక మునుపు డైరెక్ట్గా శోభనం గురించి ఎందుకు చెప్పారు? ఆమెకు ప్రదానం చేయబడిన తర్వాత పెళ్లి కాక మునుపు అనాలి కదా. ఆమెను అవమానపరచనల్లక విడనాడ ఉద్దేశించిన భర్త కాబట్టి వదిలేయాలనుకున్నాడు. ఇక్కడ ఇంకో పాయింట్ అడిగింది, దానికి సమాధానం చెప్పలేదు. యోసేపుకి ఎలా తెలిసింది అసలు గర్భ గర్భవతి అని? దానికి ఆయన సమాధానం చెప్పలేదు. ఎలా తెలిసిందో ఒకసారి నాకు కొంచెం ఎంక్వైరీ చేసి చెప్పండి. తర్వాత ప్రధానం అంటే పెళ్ళాగా తర్వాత చూద్దాం. ఒకవేళ పెళ్లి కాకపోతే యోసేపుకి మరీకి తర్వాత ఎప్పుడైనా పెళ్ళి అయినట్టుగా ఉందా? అసలు వాళ్ళిద్దరు పెళ్లి జరిగింది అని ఎక్కడన్నా ఉందా? లేదు కదా.
పెళ్లి కాకుండా భర్త ఎలా అయ్యాడు యోసేపు అనేటువంటి మాట మీరు అన్నారు. నేను పదే పదే చెప్పాను. ముందు ఏమని చెప్పాను అంటే పుట్టినప్పుడే పలానా వ్యక్తిగానే వాళ్ళు నిర్ణయించుకుంటారు, క్లోజ్ వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్లో నిర్ణయించుకుంటారు, నంబర్ వన్. నంబర్ టూ, ఎప్పుడైతే ప్యూబర్టీకి వస్తారో థర్టీన్ ఇయర్స్ వస్తారో అప్పుడు మరలా దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటారు అని చెప్పాను. తర్వాత ఆ వ్యక్తి ఒక ఉపాధిని సంపాదించుకొని నేను నిన్ను పోషించగలనని తిరిగి వచ్చి అప్పుడు ఇంటికి తీసుకుని వెళ్తాడని చెప్పాను. ఈ మొత్తంలో భార్యగానే పిలువబడుతుంది, ఈ మొత్తంలో భార్యగానే పిలువబడతాయి వాళ్ళు పుట్టినప్పుడు. అంతెందుకు మన భారతదేశంలో మనం అత్త కూతురు లేకపోతే మామ కూతురు ఉన్నప్పుడు వాళ్ళని ఈ ఈ పాపని వీళ్ళకి ఇవ్వాలి అనేటువంటి అది చేసుకుంటారు, అది చేసుకుంటారు. అలాగే ఇక్కడ యోధా కల్చర్లో ఏంటంటే భార్యాభర్తలుగా పిలువబడతారు ప్రదానం చేయబడిన తర్వాత. అయితే వాళ్ళు వచ్చి పెళ్లి తీసుకు పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్తారు. కాబట్టి బా పెళ్లి కాకుండా భర్త ఎలా అయ్యారు అంటే దానికి నేను పదే పదే చెప్పాను. తర్వాత వాళ్ళిద్దరూ పెళ్ళైనట్టు ఉందా అని అడిగారు. అదే నేను చెప్పాను, పెళ్ళైనట్టు ఉందా అంటే ప్రతీదీ ఇక మనం ఆ మాత్రం అర్థం చేసుకోకుండా ప్రతీదీ ఇక్కడ ఉండాలి రాయాలి అంటే ఇక మనం ఇలా అడుగుతాము ఇంత అనేది కష్టం కదా. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అంటే నిన్న అబద్ధం గురించి మీరు అడిగారు కదండి, ఎవిడెన్స్ అడిగారు కదా, అబద్ధం ఉందా లేదా?
మీరు ఇన్వాల్వ్ కాకండి, ఆయన నా opponent. You are moderator, you are moderate, not my opponent, he is my opponent, let him ask.
కాదు, just moderating, నేను మోడరేటింగే.
Okay. తర్వాత మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాప క్షమించరు. ఇరవై, అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొని చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడదు. చేర్చుకోవడం అంటే అర్థం ఏంటి? పెళ్లి వారిగా తీసుకోవడం. తర్వాత ఇరవై నాలుగో వచనం, యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని, చేర్చుకొని అంటే పెళ్లి కదా, అంటే పెళ్ళిని రాయాలి ఖచ్చితంగా.
అని అని మాట్లాడితే ఇక నేనేం చేయలేను, పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఇరవై ఐదులో ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగక ఉండెను అని రాయబడింది. అంటే పెళ్లి ఆమె కుమారుని కనేంత వరకు కూడా వాళ్ళిద్దరూ శారీరకంగా ఒకటి కాదు కానీ భార్యగా చేర్చుకున్నాడు అన్నది ఏం స్పష్టంగా. అంటే పెళ్ళి అని రాయాలంటే ఇంకేం చేద్దాం?
ఇక్కడ చేర్చుకొనుట అంటే పెళ్ళి అన్నారు. ఇక్కడ పెళ్ళి అనేది చిన్న విషయమా? పెళ్ళి అనే దాన్ని చేర్చుకొనుట అనే దాంతో సరిపెట్టేశారా? మీరు ఎలా కవర్ చేశారనుకుంటున్నారు దాన్ని? సరే, ఇక్కడ ఇంకో ప్రశ్న ఇంతకుముందు రెండు రౌండ్ల నుంచి అడుగుతూ ఉన్నాను. అసలు ఆవిడ గర్భవతి అని యోసేపుకి ఎలా తెలిసింది? ఒకవేళ ఈయన చెప్పినట్లుగా మేరీ యోసేపుతో కలిసి ఉండట్లేదు, ప్రధానం అంటే ఎంగేజ్మెంటో లేకపోతే ఆయనకి ఇవ్వాలనుకున్నారు, తల్లిదండ్రులు అంటే ఉంటుంది, అది ముందుకు తల్లిదండ్రులకు తెలియాల్సింది ఈవిడ గర్భవతి అని. యోసేపు ఎక్కడో ఉన్న యోసేపుకి తెలియటం ఏంటి? ఏమైనా లాజిక్ ఉందా అసలు? ఇప్పుడు ఆవిడ యోసేపుతో కలిసి ఉండట్లేదంట, తల్లిదండ్రులతో కలిసి ఉంటుందంట, ఆవిడ గర్భవతి అని యోసేపుకి తెలిసిందంట. ఇది చాలా కామెడీగా అనిపిస్తుంది నాకు. మీ అంత ఇప్పుడు ఎంత కవర్ చేయాలని చూసినా ఎంత ఎండికి వెళ్ళినా కూడా మీరు ఇంకా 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 ఇరుక్కుపోతారు అక్కడ. కాబట్టి అక్కడ ఇక్కడ ఒప్పేసుకుంటే ఈజీగా పని అయిపోద్ది.
మీరు పదే పదే ఒక బేతా ప్రశ్న లేవదీస్తారు. అదేంటంటే మేరీకి గర్భం వచ్చిందని యోసేపుకి ఎలా తెలుసు ఎలా తెలుసు అని మీరు పదే పదే మాట్లాడారు కదా. అక్కడ నేను ప్రారంభం చెప్తూ వచ్చిందంటే హెబ్రీ కల్చర్లో పుట్టగానే వీళ్ళు పెళ్లి చేసుకోవాలని ఒకటి నిర్ణయం జరుగుతుంది. పదమూడు సంవత్సరాలప్పుడు కన్ఫర్మేషన్ జరుగుతుంది. తర్వాత వాళ్ళు వృత్తిపరంగా వాళ్ళు స్థిరపడిన తర్వాత వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు అన్నప్పుడు ఇది ఎప్పుడు జరుగుతుంది? ఎవడో ముక్కు మొహ తెలియని వాడు కాదు, క్లోజ్ రిలేషన్లోనే ఒక ఫ్యామిలీ బాండ్లోనే ఇది జరుగుతుంది కాబట్టి, రక్త సంబంధంలో జరుగుతుంది కాబట్టి అప్పటికే ఆరు నెలలు ఆవిడ ఎలిజబెత్ గర్భవతి అయింది. అక్కడికి వెళ్ళేటప్పటికే ఈవిడ గర్భవతిగా ఉంది, ఇదంతా ఉంది కదా. కాబట్టి ఏంటంటే మరియమ్మ అప్పటికే గర్భవతిగా ఉంది కాబట్టి గర్భం వచ్చింది అనేటువంటి విషయం ఎలా తెలుస్తుంది? వాంతుల ద్వారా తెలుస్తుంది, కడుపును చూడడం తెలుస్తుంది. ఒకే ఫ్యామిలీ కాబట్టి తాను గర్భవతి అయిందనే విషయం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, కుటుంబ సభ్యులు మాట్లాడుకుంటారు.
ఎవరెవరు
కాబట్టి గర్భవతి అయిందనే విషయం పెద్ద బేతాల ప్రశ్నే కాదు అది. గర్భం రాగానే వాంతులు వస్తాయి, శరీరంలో మార్పులు చోటు చేసుకుంటాయి. కాబట్టి ఎవరు చూసినా సరే, ఒక సాటి స్త్రీ చూసినా సరే తన గర్భవతి అనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఫ్యామిలీలో జరిగినటువంటి ఇష్యూ కాబట్టి తాను రహస్యంగా విడిచిపెట్టాలి అని అనుకున్నాడు, అంతే తప్ప వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కలిసి ఉన్నారన్నది కాదు. ఇది పెద్ద బేతాల ప్రశ్న అడిగినట్టుగా అడుగుతున్నారు. ఇక
యోసేపుకి ఎలా తెలిసింది మేరీ గర్భవతి అయిందనే విషయం ఎలా తెలిసిందని అంటే, అది దగ్గర దగ్గరగా వాళ్ళు ఫ్యామిలీలు అందరూ మాట్లాడుకుంటారు కాబట్టి, లేకపోతే ఆవిడ వామిటింగ్స్ అయ్యి అవి ఉంటాయి, ఇలా రకరకాలుగా తెలిసే అవకాశం ఉంది అన్నారు. అంటే దానివల్ల నాకేమర్థమవుతుందంటే మొత్తం అందరికీ తెలిసిపోయింది, చుట్టుపక్కల అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ బయట ఉన్న వాళ్ళు కూడా తెలిసే అవకాశం ఉంది. అది పబ్లిక్కే. పబ్లిక్ అయినప్పుడు రహస్యంగా విడనాడ ఉద్దేశించును అని చెప్పి యోసేపు ఎందుకు అనుకున్నాడు? అలాగే ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు అని ఉంది తప్ప మధ్యలో పెళ్లి కాక మునుపు అనే దానికి కూడా సంబంధం ఆయన ఆయన దగ్గర నుంచి సమాధానం రాలేదు. ఆదికాండం ఇరవై నాలుగు అరవై ఏడో అధ్యాయంలో ఒకసారి చూస్తే ఇస్సాకు రిబ్కాని ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఆదికాండం ఇస్సాకు తల్లి అయిన శారా గుడారంలోనికి ఆమెను తీసుకుని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయన. ఆ చేయబట్టుకుని గుడారంలో తీసుకుపోయాడు, అదే పెళ్ళి అన్నారు, ఆమె భార్య అయిపోయింది అన్నారు. అంటే యెరూషలేం అదే ఇజ్రాయేలు ఆచారాల్లో పెళ్ళి అంటే ఇలా ఉంటుంది అనేది అని దేని ఆధారంగా చెప్తున్నా? చిన్నపిల్లలప్పుడే బాల్య వివాహాలు చేసేవారా? మరి భారతదేశంలో బాల్య వివాహాల గురించి మాట్లాడతారు. ఇంతకుముందు నిన్న, నిన్న ఎపిసోడ్లో ఆయన మాట్లాడారు, భారతదేశంలో బాల్య వివాహాలు ఉన్నాయని చెప్పి మీరు మాట్లాడారు. కాబట్టి ఇక్కడ ఏ విధంగా చూసినా కూడా యోసేపు మరియ ఏ విధంగా గర్భవతి అయ్యిందనే విషయం ఆయనకు తెలియటం అనేది చాలా అసంబద్ధంగా కనిపిస్తుంది. ఒకవేళ పబ్లిక్లో అందరికీ తెలిసిపోయిన తర్వాత యోసేపు విడనాడు ఉద్దేశించడని రాసినా దానికి ఏం ఉపయోగం లేదు. ఇప్పుడు ఎటోచి ఎటు తిరిగినా కూడా మేరీ నష్టపోయింది ఎక్కువ. పరిశుద్ధాత్మ లేకపోతే బైబిల్ దేవుడు ఆమెను గర్భవతిని చేయడం ద్వారా చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఆమె పరువు తీశాడు.
బాల్య వివాహాలు అని నేను చెప్పినటువంటి హిస్టరీని బట్టి మీరు చెప్పారు. బాల్య వివాహాలు కాదు నేను చెప్పింది, బాల్యంలో ఎవరికి వివాహం చేయాలనేది నిర్ణయించబడుతుంది కుటుంబంలో, దగ్గర బంధువుల్లో అనేటువంటి మాట నేను మనం మన మధ్య జరుగుతున్న విషయాలు బట్టి కూడా మేము చెప్పాను తప్ప బాల్య వివాహాలను చెప్పలేదు.
ప్రధానానికి ఏకం కావటానికి ముందు వివాహం అనే ప్రక్రియ ఎందుకు రాయబడలేదు?
అంటే ప్రధానం అయిపోయిన తర్వాత వివాహం అనేది అది అది ప్రత్యేకంగా రాస్తారా? అక్కడ దేవదూత చేర్చుకో అన్నటువంటిది దాని అర్థం ఏంటి? తర్వాత చేర్చుకున్నాడు, యేసు ప్రభు వచ్చేంత వరకు ఆవిడను ఆయన ముట్టుకోలేదు, వారు ఏకం కనుక ముట్టుకోలేదు అనేటువంటి మాట ఎందుకు రాయబడింది? వారు ఏకము అంటే దాని అర్థం ఏంటంటే పెళ్ళి అని దాని అర్థం.
ఇక మరొకటి, అసలు యూదులకు వివాహ ప్రక్రియ బైబిల్లో ఎక్కడైనా మెన్షన్ చేయబడిందా ఈ విధంగా జరగాలి అని చెప్పేసి?
నేను దానికే పదే పదే చెప్తుంది ఏంటంటే జ్యూష్ హిస్టరీలోనికి వెళ్తే ఒక్కో కల్చర్లో వివాహం అనేది ఒక్కో విధానంగా ఉంటుంది, ఒక్కో కల్చర్ ఒక్కో విధానంగా ఉంటుంది. అది జ్యూష్ హిస్టరీలోనికి వెళ్తే వారి కల్చర్లోనికి వెళ్తే ఇలా జరుగుతుంది అని మాత్రం చెప్పాను తప్ప బైబిల్లో ఉందని నేను చెప్పలేదు కదా, ఇలా చేసుకుంటారని లేదు కదా.